Hi friends, welcome to SR creation. చూడండి ఫ్రెండ్స్, మా వినాయకుడికి అయితే నిన్న నిమజ్జనం అయిపోయిందండి. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. డీజే సాంగ్స్, డప్పులకి బాగా ఇంకా డాన్సులు అయితే ఫుల్గా వేశారు. లేడీస్ కూడా కోలాటం ఆడామండి వీధిలోని. చాలా బాగా జరిగిందండి. ఈ 11 రోజులు పూజలు అందుకున్న వినాయకుడిని గంగమ్మ ఒడికైతే చేర్చేసామండి. కానీ ఒకటే బాధ అనిపిస్తుందండి, ఇన్ని రోజులు పూజలు హడావుడి, సాయంత్రం అయ్యేటప్పటికి పాటలు పెట్టడం అవన్నీ జరిగేవి. అందరం కలిసేవాళ్ళం, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేవాళ్ళం. ఇప్పుడైతే మళ్ళీ అట్లా ఉండదు కదా, సైలెంట్ అయిపోతుంది, పందిరి ఉండదు, ఏమీ ఉండదు కదండి. ఆ ప్లేస్ అంతా సైలెంట్ అయిపోయేటప్పటికి మాత్రం కొంచెం బాధ అనిపిస్తుందండి. మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయకుడు వస్తాడు. ఇప్పుడైతే మేము కోలాటం అన్నీ ఆడుతూ మంచిగా సెలబ్రేట్ చేసుకొని వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేసామండి. మీ ఏరియాలో కూడా ఎలా చేశారనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఇక వినాయకుడి వీడియోస్ అయితే ఇంకా అయిపోయినాయి అండి. ప్రతిరోజు ఏదో ఒకటి సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాము, కానీ అప్లోడ్ చేయడానికే వీలు కాలేదండి. ఒకరోజు దీపోత్సవం చేశామండి, ఒకరోజు ఏమో మృత్యుంజయ యాగం చేశాము, ఒకరోజు అన్నదానం, ఒకరోజు ఏమో కోలాటం ఆడారండి. చాలా బాగా సెలబ్రేట్ చేసాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా. ఇక అయిపోయిందండి. ఇక నుంచి మన ఎంబ్రాయిడరీ డిజైన్స్కి సంబంధించి, ఎంబ్రాయిడరీ వర్క్స్ సంబంధించి మన వర్క్లోకి వెళ్ళిపోదామండి. ఇక నుంచి ఆ వీడియోస్ వస్తాయి. ఈ గణనాథుడిని పంపించేయడంతో ఈ వీడియోస్ని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇక మీ ఏరియాలో ఎలా జరిగింది అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక డిజైన్స్ అన్నీ కూడా కొత్తవి అన్నీ కూడా ఇక నుంచి అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి వరకు అయితే వినాయకుడు వీడియోస్తోని అయిపోయింది. టైం అంతా తెలియలేదండి అసలు. ఈ 11 రోజులు కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. చాలా మిస్ అవుతున్నామండి గణపతిని అయితే. Okay, bye.